సూరి ఎప్పుడైనా కానీ జనాలకి ఇది కావాలి అని చెప్పి చేసిన వాడు ఎప్పుడు చేయలే. ఇప్పుడు శ్రీరామ్ తిరుగుతున్నాడు, అడగండి, ఆయన వచ్చి ఇట్లా పొడుస్తాను చంపుతా అంటున్నాడు. 20 ఏళ్ళుగా మీ నాయన ఉండా, మీ అమ్మ కూడా మంత్రిగా ఉండా, మన ధర్మవరానికి ఏం చేశారో అడగండి. తెలుగుదేశం పార్టీ తరఫున ఏ ఒక్కడికైనా న్యాయం జరిగిందా, మంచి జరిగిందా అని అడగండి. మీరు చేసిన మంచి ఏదో చెప్పమనండి. అవన్నీ వదిలేసి గాలి మాటలు మాట్లాడుతారు. ఈరోజు మీ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ఒక్కటే కోరుతున్నా, ఆ మంచికి అండగా నిలబడదాం, జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా నిలబడదాం, అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడాలని చెప్పేసి పేరు పేరున కోరుకుంటున్నానమ్మా. జై జగన్. మన గుర్తేదిమా? ఫ్యాన్ గుర్తుమా. ఒకటి గుర్తు పెట్టుకోండి, సైకిల్ బయట ఉండాలా, గ్లాసు సింక్లో ఉండాలా, ఫ్యాన్ ఇంట్లో ఉండాలా. 10 నిమిషాలు ఫ్యాన్ లేకపోతే తట్టుకుంటామా? లేవు కదా, తట్టుకోలేం కదా, కుక్కపోతా, ఎప్పుడెప్పుడు బయటికి పోదామా సార్ ఈ ఫ్యాన్ లేకుంటే అని చెప్తాంట. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఫ్యాన్ లాంటి వాడు, వైఎస్ఆర్ పార్టీ. ఆయన కన్నా లేకపోతే పేదోడు తట్టుకోలేడు, బతకలేడు. ఆయన ఉంటేనే పేదోళ్ళకు అండగా ఉంటాడు, తోడుగా ఉంటాడు. కాబట్టి ఆ ఫ్యానుకు అండగా ఉండాలి. ఆ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భవిష్యత్తులో మేలు చేసేవానికి మేము తోడుగా ఉంటామనేది గట్టిగా చెప్పే విధంగా మనమందరం కూడా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీని ఓడించడానికి మేమంతా సిద్ధం. మీరు సిద్ధమా అని అడుగుతున్నా. ఇంకోసారి మళ్ళీ గట్టిగా అందరు లేదల్లా, మీరు సిద్ధమా? Thank you very much మా. మాట్లాడతా
అందరికీ ధన్యవాదాలు. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శ్రద్ధగా విని అందరూ కూడా ఈరోజు కేతిరెడ్డిలకు తోడుగా మేము సిద్ధం, మేము సైతం అంటూ పార్టీలోకి చేరుతున్నటువంటి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారిని ఇప్పుడు వాళ్ళు అయిపోండి
లేదు తల్లి, ఇటు రండి, ఇటు రండి. బాగున్నావమ్మా?
మనమే గెలిచాలనే ఎప్పటికైనా.
కాదు, వాళ్ళు అయిపోండి.
చదువు చదువు చదువు.
షేక్ శేషావళి పార్టీలోకి చేరడం, షేక్ శేషావళి, కాజావళి, కాజావళి,
బాగున్నావు తల్లి? కండువాలు తీసుకో.
బాగున్నా. రైట్ చేసాను.
తిరువూరు లక్ష్మీనారాయణ, జింజాల నరసింహులు, కొండలపల్లి జయరామరెడ్డి, బద్దెన గౌరస్వామి, కోహినూరు చిన్నారెడ్డి, దూదేకుల శెట్టి, షేక్ బషీర్, గుజ్జల పోతయ్య, గుజ్జల హరి, సాకే విజయకుమార్, కొత్త చిన్నప్ప, దాసరి గోపేశు, గరుడపల్లి శాంతకుమార్, గరుడపల్లి నందకుమార్, చింతా ప్రవీణ్, షేక్ సర్దార్ అలీ, షేక్ ఇస్మాయిల్, మధుర రామకృష్ణ, లక్ష్మణ, నారప్ప, రామిశెట్టి సీన, షేక్ జుబేర్, చంద్రశేఖర్ రెడ్డి, నంద, షేక్ ఖాదర్ బాషా, కరీం, నరేంద్ర, చంద్రమౌళి, ఈశ్వరయ్య, కేశవ, షేక్ బాషా.
దా దా ఇట్రా ఇట్రా షేక్ ఇట్రా ఇటు సైడ్. బాగున్నావా? దా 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 వచ్చేసేయండి. Thank you. దా ఇట్రా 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 ఇట్రా, అందరినీ మళ్ళీ దిగుదాం, అందరినీ మళ్ళీ దిగుదాం. ఇట్రా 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 ఇట్రా, మళ్ళీ దిగుదాం అందరికి ఫోటో. రైట్. దా ఇట్రా ఇట్రా. బాగున్నావా? Thank you. బాగున్నా పెద్దనా? ఆరోగ్యం బాగున్నా? దా ఇట్రా.
నేను బాగానే ఉన్నా. ఇగో నేను కాదు, గొడవ అయింది, మాట్లాడాలని వచ్చిన.
బాగున్నా నీకే. దా కూర్చో, చెప్తా. ఆఫీస్కి వెళ్ళు, ఆఫీస్లోకి వెళ్ళు.
జై కేతిరెడ్డి.
Thank you రా. Thank you మా, thank you much. వస్తాను, అడుగు కూర్చో. ఏ ఆడ భోజనాలు ఏర్పాటు చేసినారు, భోజనం చేసినారు. ఎవరు వస్తున్నారు?
నమస్తేనా?
బాగున్నా.
మా ప్రియాంక కాలనీకి రా, వచ్చినాడు చెప్తాము.
భోజనాలు భోజనం చేసి వెళ్ళాలి.
నీకే వేస్తా.
నాకు నీకేలా నేను వస్తే.
దా దా ఇట్రా అమ్మా. బాగున్నారు తల్లి?
బాగున్నాను.
ఇట్రా తల్లి. బాగున్నావమ్మా?
బాగున్నా.
ఇట్రా.